హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇవాళ లంచ్కి మిరియాలు చారు అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. శీతాకాలం కదండి, ఈ సీజన్లో రొంపలు దగ్గులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా మిరియాల చారుని పెట్టుకుంటే కొంచెం బాగుంటుందండి, నోటికి హితవుగా ఉంటుంది. ఇంకా వేడివేడి అన్నంలో ఈ చారు పోసుకుంటుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఎలా చేశాను అన్నది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ముందునైతే చింతపండుని ఒకసారి కడిగేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టేసుకున్నాను. ఒక టమాటా పెద్ద సైజులో తీసుకున్నానండి. మీరు చిన్నవి అయితే 2-3 తీసుకోండి. అంటే నేను చారు పెట్టే విధానం బట్టి నేను తీసుకున్నాను. మీరు ఎక్కువ చారు పెట్టుకుంటే ఎక్కువగా తీసుకోండి, తక్కువ పెట్టుకుంటే తక్కువగా తీసుకోండి. ఇంకా టమాటాలు, నానబెట్టిన చింతపండు ఈ రెండు కలిపి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ పెట్టేసుకున్నాను. మీరు చింతపండు రసం తీసుకుని చారులో వేసుకుంటే ఓకే, లేకపోతే ఇలా మిక్సీ పట్టేసుకున్నా బాగుంటుందండి. ఇంకా దీనికి మిరియాలు రసానికి మెయిన్గా మరి మిరియాలని దంచి పెట్టుకోవాలి కదా. మిరియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, 5-6 వెల్లుల్లి రెమ్మలను కూడా మిక్సీ జార్లో తీసుకుని దంచుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకా చారు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకుని తాలింపు వేసుకోవటమే అండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు వేగాక మనం దంచి పెట్టుకున్న జీలకర్ర, వెల్లుల్లి, మిరియాలు ఉన్నాయి కదా మిశ్రమం, అది కూడా వేసుకుని అది మంచి కమ్మని వాసన వస్తుందండి. మిరియాల నుంచి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలా వేగాక ఇంకా మనం టమాటా పేస్టుని వేసేసుకోవాలి. వేసేసుకుని తగినన్ని వాటర్ పోసుకోవాలి. అంటే మన రసానికి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. నేను ఒక అర లీటర్ దాకా వాటర్ పోసుకున్నానండి. దాంట్లోనే ఉప్పు పసుపులు అడ్జస్ట్ చేసేసుకుని చారునైతే బాగా మరగనిచ్చుకోవాలండి. 2 నిమిషాలు హై ఫ్లేమ్లో మరిగించుకుని అప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. చారు ఎంత మరిగితే అంత రుచి ఉంటుంది. మీరు టేస్ట్ కోసం కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు ఇష్టపడిన వాళ్ళు, లేకపోతే సరిపోతుందండి. చారు బాగా మరిగాక ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర చల్లేసుకుంటే మన మిరియాల రసం అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది.